Ball.
Hello guys, good morning అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు వ్లాగ్ అయితే ఎక్కడికి వెళ్తున్నామంటే మళ్ళీ ఇంకో పార్క్ అయితే వెళ్తున్నాం. హే పిచ్చి పిల్ల, పార్కే.
పార్క్ కదమ్మా.
అరే ఏమైంది? తీసుకో, కింద పడ్డది బాల్ కోసం కింద మీద చేస్తాను. హాయ్ హాయ్ అనరా, హాయ్ అను. బో కోపం. అయ్యో బ్యాట్ బాల్ అయితే తీసుకొని పోతున్నాం. ఆడ ఆడుకుంటారు వీళ్ళు అని చెప్పేసి. పొద్దున్నుంచి అసలు మస్తు బోర్ కొడుతుంది, అందుకనే పార్క్ అయితే పోతున్నాం. పాపే ఏ పార్క్ అనేది అయితే చెప్తాను చెప్తాను ఆగండి. ఏమైంది? కింద పెట్టు కిందికి
బాల్ పడ్డది.
నడిపోదాం దా.
ఆగా, నేను బాల్
తీసుకో మెల్లగా మెల్లగా. గీడ పెట్టిరుగా. ఆమె ఏం చేస్తున్నావు? ఏ కింద ఏం తింటున్నావు?
కీస్ తీసుకోద్దా డాడీ?
బ్యాగ్, వాటర్ బాటిల్ మూడు మూడు కొన్నాం.
కీస్ డాడీ
డాడీ తీసుకున్నాడు
చూపి డాడీకి.
ఈ బ్యాగ్. ఇప్పుడు ఉన్న బిడ్డ వేసుకుంటా అంటే రాలకి ఉండు, నువ్వు మేము పోతున్నాం.
డాడీ కీస్ తీసుకున్నావా?
చిట్టి తల్లి చూడు, చెప్పులు పెట్టినా కదా. ఎగ్జాక్ట్లీ నాలుగు అవుతుంది. జరా కొంచెం ఇప్పుడే కరెక్ట్గా నాలుగు గంటలకే స్టార్ట్ చేస్తారు కాబట్టి తొందరగా పోతున్నాం. కొంచెం తొందరగా పోతే కొద్దిసేపు వీళ్ళు ఉయ్యాలు ఊగినా కానీ కొంచెం మన సంతృప్తిగా ఊగుతారు కాబట్టి కొంచెం తొందరగానే పోతున్నాం. హాయ్ అంట మమ్మీ.
Hi mummy, hi. నేను చెప్తా, నేను చెప్పొద్దా?
ఏడుస్తుంది పోవాలి.
హాయ్.
మెల్లగా మెల్లగా నడు నడు. జంపింగ్కి తాకిందా? పడ్డాడు. జంపింగ్ చేస్తాడు, జంపింగ్ మంచిగా అయింది. ఇప్పుడే పడ్డావు, మళ్ళా జంపింగ్ చేస్తున్నావు. నీకు అసలు తెలివి తెల్లారిపోతుంది రా లక్కీ. దిగో ఈ షర్ట్ షర్ట్ షాప్ కాడ ఏమన్నా తీసుకుందాం. బెల్ సర్కిల్ నుంచి స్ట్రేట్గా పోవాలి, జీవీకే వస్తుంది. జీవీకే ఇది.
లెఫ్ట్ తీసుకోవాలి ఇక్కడ నుంచి స్ట్రైట్. ఇది మొత్తం జీవికేనే కదా, ఫార్మా కంపెనీ ఆర్గాన్. ఎగ్జాక్ట్లీ దీనికి అపోజిట్లోనే ఉంటుంది. ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉంటే పార్క్ అనేది అయితే రైట్ సైడ్లో ఉంటుంది. ఈ జీవికే ఒక దగ్గరనే నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి, ఒక్కొక్కటి ఐదారు అంతరాల బిల్డింగ్. ఎగ్జాక్ట్లీ దీనికి ఎదురుగానే సైడ్ ఇక్కడ యూటర్న్ తీసుకుంటే అయిపోయి. ఇదే ఈ పక్కనది. ఓ మెల్లగా ఒక మావాడు ఉరుకుతున్నాడు.
అది లోపల పెట్టుకో ప్యాకెట్ లోపల పెట్టుకో, అది లోపల.
అవునరా చెత్తేస్తారని తిడతారు ఆయన. ఈమెను పట్టుకో ఫస్ట్.
ఆగా ఆగా ఆగు.
మెల్ల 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 మెల్ల. పక్షి పక్షి. నాచారం రాక rock garden park, road number twelve, Nacharam అంట. టైమింగ్స్ సిక్స్ టు నైన్ వరకు మార్నింగ్ అంట. అది ఫోర్ టు. ఇది ఎంట్రీ, ఇది లెఫ్ట్, ఇది రైట్. ఈ చెట్టు ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే మూడు నాలుగు రకాలు ఉంటుంది దాంట్లో. పీస్ఫుల్గా ఉంది. మేమే ఫస్ట్ వచ్చినాం కావచ్చు మేబీ. అక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు అవేమీ ఉండే బంతి పూల చెట్లు ఉండే.
లైట్ లైట్
లైట్స్ నైట్లా నైట్లో వస్తాయి.
లైట్
నైట్లో వస్తాయా?
ఫోటోషూట్కి అయితే అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. బోడుప్పల్ ఉన్న వాళ్ళు ఈ పార్కునైతే విజిట్ అవ్వండి. ఇప్పుడైతే మనం రైట్ సైడ్ వెళ్దాం. లక్కీ ట్రా బేటా,
అక్కడ వేసి పెట్టి జరగదు.
ఆడుకుందాం. మా వాడికి అస్సలు ఆగట్లేదు.
ఆడుకుందాం కాదు, ఫస్ట్ వీడియో తీసి
రెండోసారి మా వాడు రావడం, అందుకనే ఫుల్ ఎగ్జైట్మెంట్. అక్కడ ఉయ్యాలలు ఉంటాయి, ఆల్రెడీ నేను చూపించిన ప్రీవియస్ వీడియోస్లలో. ఫుడ్ అయినా క్యారీ చేసుకొని రావచ్చు, కాకపోతే తీసుకొచ్చింది ఈడ అంత పెంట పెంట చేసి పడేయద్దు. తిన్నది తిన్నట్టుగా తీసుకెళ్ళిపోవాలి. చెత్త కనుక ఏం గుత పడేయద్దు, కరివేపాకు గుత పడేయద్దు. వా ఎంత గ్రీనర్గా కనిపిస్తుందో. శ్రేయన్షి
ఫ్రెండ్స్.
దించి కామని దించి ఇంకేం గడ్డి. చెప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్, చెప్పులు లేవా అని క్వశ్చన్ చేయకండి. అవి ఏంది హిల్స్ ఉన్నాయి, రెండు జతలు పోగొట్టేసింది. ఎప్పుడన్నా బా ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఒక జత పోతాయి, చెప్ కాళ్ళకుంటే అయిపోయి ఊడిపోతాయి.
ఫస్ట్ ఒక రౌండ్ అట్లా తీసుకొని వద్దాం.
దా ఇదంతా గడ్డి, దాని మొక్క ఇవన్నీ రీసెంట్గా పెట్టినాం ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే ఇవేవి లేవు ఈ మొక్కలు అయితే. ఇవి రీసెంట్గా నేను నాటినట్టున్నారు. నడు ఓమా వద్దు, గడ్డి ఉంది బాగా, వద్దు బేటా.
వద్దురా ఇట్లా ఇట్లా
ఇందాక అటు సైడ్ పోయినాం, దాంట్లో ఈ చెట్ల వెనకాల. ఇప్పుడు ఇటు సైడ్ ఇక్కడ వాకింగ్ అయితే బాగా చేయడానికి వస్తారు. ఇంకటి ఇది స్పెషల్గా వాకింగ్ కోసం వేసినట్టు ఈ ప్లేస్ అనేది అయితే. బా గడ్డి అయితే ఎట్లుంది. ఫొటోస్ తీసుకుందాం ఫస్ట్.
మమ్మీ అది బస్సా?
బస్సే.
ఆమె ఇట్లా నడుస్తుంది, గడ్డి గుచ్చుతున్నట్టుంది. పూల చెట్లు అయితే ఇక్కడ మస్తు ఉంటాయి అసలు. ఆడ అటు ముందట బటర్ఫ్లై గార్డెన్ అని చెప్పేసి అక్కడ అది వాలీబాల్ టెన్నిస్ అది గ్రౌండ్ అనమాట. అక్కడ ఆల్రెడీ షటిల్ ఆడుతున్నారు అసలు. మంచిగా ఉంది అసలు. వాటర్ పంప్స్
బాగా చేసినట్టు మొన్న వచ్చినప్పటికి ఇప్పుడు లేకుండే పెట్టినట్టు అసలు మొన్న వచ్చినప్పుడు లేకుండే.
కదా ఇవి లేకుండా గింత దొడ్డు లేవు అసలు. మంచిగా మొలకెత్తినాయి. ఇవన్నీ బాదం చెట్లే కదా, బాదం పళ్ళు మొత్తం బాదం చెట్లే ఉన్నాయి అసలు. వాళ్ళ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్, గడ్డి తీసేస్తున్నట్టు, కలుపు పిచ్చి మొక్కలను తీసేస్తున్నట్టు వాళ్ళు. ఇవన్నీ ఇక్కడ కింది సైడు ఆయుర్వేదం మొక్కలు అనమాట. ప్రతి ఒక్కటి ఉన్నట్టున్నాయి మెడిసిన్కి సంబంధించిన మొక్కలు, న్యాచురల్గా చేసే వైద్యం. చిన్న టెంట్ ఒకటే ఉంది ఈడ, వర్షం పడితే తల దాచుకోవడానికి అది ఒకటే ఉంటుంది. మెల్లగా మెల్లగా లక్కి. అక్కడ ముందుకు బటర్ఫ్లై గార్డెన్ ఉంటుంది, మనం అట్టోని పోయి అక్కడ అవన్నీ ఆడిపించుకొని మళ్ళీ ఇటు వద్దాం,
నాకు ఇలా వస్తుంది, ఇట్లా నువ్వు ఇట్లా.
ప్రశాంతంగా కూర్చోవచ్చు అట్లా. మా బిడ్డ చూడు ఉయ్యాలలు చూసి ఎగ్జైట్మెంట్ అవుతుంది, కనిపెట్టేసింది అవి ఉయ్యాలని అని చెప్పి, కానీ సేఫ్టీగా లేదు. ఇక్కడ ఉయ్యాలలు, జారుడు బండి ఉంది, ఉయ్యాల.
సరే,
అదే అదే పోయిగా క్యూ కట్టుపో, పో నడు. ఆనందానికి అద్దులే లేవు మా వాళ్ళకైతే అసలు. జారు నీకోసమే అసలు ఎవ్వరు లేరు లక్కీ.
మెల్ల దెబ్బ తాకుతుంది.
మెల్లిగా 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 లక్కీ, స్ట్రైట్ కట్టుకో కాలు. పడ్డవా? శ్రేయన్స్ దగ్గు ఇవ్వు రావద్దు, అది బాగా పడే విధంగా.
ఉయ్యాల లేస్తారా?
పోరగాళ్ళు మస్తు హుషారు, ఇయ్యమంటే అస్సలు ఇస్తలేరు ఫ్రెండ్స్ ఉయ్యాల. ఇంకా అన్నయ్య ఇచ్చిండు.
కూర్చో, నీకు నువ్వు చూపిస్తావు.
అమ్మ కూసారా మమ్మీ, ఇటు ముఖం చేపియద్దా? ఏ వచ్చిందే. నువ్వు ఊగుతావా? అయ్యో నీకు ఊగరాదురా, కొంచెం బాగా అన్న ఊగిన తర్వాత ఏ బొడి. ఇగో ఈ మస్తుంది, ఈ మన టూపీ కొంచెం ఫస్ట్. ఆగో వెనక కొడుతుంది. అయ్యో అవి ఎట్లా వెనక కూర్చుంది, మొత్తం వెనక కూర్చుందే. ఓయ్ ముందుకు జరపమ్మ, మొత్తం వెనక కూర్చుంది ఆమె, కాళ్ళు ఒకటి బయట. అయ్యో షార్ట్ అయ్యలే, ఆమె వెనకకే ఉంది మొత్తం ఫ్రెండ్స్. మా వాళ్ళు అక్కడ ఉయ్యాలు ఊపియలేదని చెప్పి ఏడిచింది, అటు తీసుకోపోయిండు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఆడికి మళ్ళీ అవునా?
మంచిగా కూర్చో, ఎట్లా కూర్చున్నావు లక్కీ గుండు. కాయలు తెంపుతారు చూడాలి కానీ తిడతారు కానీ. దీంట్లో వాటర్ పోతున్నాయి, చేపలు లేవు. అద్దు బాలేవు, దుంకేమైందన్న. గలీజ్ బటర్ఫ్లై గార్డెన్, రకరకాల పూల మొక్కలు ఉంటాయి ఇంట్లోనైతే. ఏమైంది, మళ్ళీ మొగ్గలు తెంపేసుకున్నారు ఎవరో. దీని పైకి మొత్తం తీగలు ఎక్కిస్తారేమో ఇవన్నీ సైడ్కి. ఇది మొక్కి ఎక్కిన తర్వాత తీగలన్నీ ఎక్కిపోయిన తర్వాత భలే ఉంటుంది. ఎటు పోదాం? వర్షం వస్తుంది ఏం పాడు. ఫ్రూట్స్, బనానా అవి ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కుండేమో గింతే ఉంది, చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. కొంచెం ముందుకెళ్తే ఇవి జిమ్కు సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి, పరికరాలు. రాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఫిక్స్ చేసి ఉందన్నమాట. ఇవి వద్దులే, ఆ గవి చూడ వీటికి అవే తిరుగుతుంది, దయ్యం పట్టినట్టుంది. తింపరా మమ్మీ, ఇది నీ నీళ్ళ పెట్టి ఫస్ట్ కదే. రౌండ్ ఏం రౌండ్. వావ్ శ్రేయాంశి బుయ్ బుయ్. అయ్యో పట్టుకో, ఈ చేతిలో పూలు పట్టుకుంది ఫ్రెండ్స్. ఇగో ఇస్తలేదు అసలు రాక్షసి. ఏం చేస్తాను, ఏ ఏం చేస్తున్నావు ఏంటి? మొగ్గలు మొగ్గలు ఏమైవి మొగ్గలు ఇస్తలే, దగ్గరికి రా అంత దూరం. ఇప్పుడు అయితే తెచ్చిన దారం టాటా కష్టపడ్డాను. ఇది ఇది ఆపు ఆపు, ఏం తీయనప్పుడు తక్కువ మీకు ముర్మురు ఇగోరా మమ్మీ. ఇంకో ఈ వాటర్ ఏం తాగుతున్నావు తిను. జామకాయ ఏమైంది, పురుగు గరిచిందేం? అది అదే బిస్కెట్ తిన్నది కదా. ఇక జామకాయ తిందు దలకి. ఫ్రెండ్స్ మేము గీనే కూర్చున్నాం. గడ ముందుకు ఊగమంటే ఊతానికి భయం అవుతుంది అంతా. పిరికి మొక్కపోవడం మా లక్కీ బాబు, పిరికి ఎదవా. జాంకాయ తిందుదా, జాంకాయ తిందు. అన్న చూడదామా శ్రేయాంశి? ఓయ్ బిజీగా ఉంది, ఎత్తుకోమని మారం చేస్తుంది.
పోతుంది వాళ్ళ డాడీ దగ్గరికి. జామకాయ ఉండదు, జామకాయ తిన్నది పోతుంది. ఏ లక్కీ లక్కీ పోదందా, దేగని కూడా దెక్కలేడు. ఫుల్ ఎంజాయ్ చేస్తుండు మా వాడైతే. మెల్లగా మెల్లగా ఆడుకోవడానికి అయితే ఇక్కడ అక్కడ ఇది జారు బండ, అటు లాస్ట్ అది ఆడ ఈడ ఈడ ఇవి ఇవన్నమాట.
రెండు పెడతాయి. ఏ పిచ్చి తింటాను.
ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం ఇక. దాదా ఇదే బాటిల్ ఇటు. ఇలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. అరే జూమ్ చేస్తా, అక్కడ కనిపిస్తున్నాయి. అది ఇక్కడ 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 ఉన్నాయి చేపలు. చేపని ఇది మొత్తం రాళ్ళతోనే కట్టారు, అందుకని నీళ్ళు కరిగిపోవు ఎండిపోవు అన్నట్టు. ఫిష్లు ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది. అక్కడ నర్సరీ చేపల గుంపు.
పిచ్చున్నది మొన్న మారి మొన్న మారి పిచ్చున్నది.
ఇప్పుడు వెళ్తున్నా, పడిపోతావు కిందికి దిగు. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఎంట్రీ అదే గేటు, ఎగ్జిట్ అదే గేటు ఫ్రెండ్స్. ఓకే ఉంటా, బాయ్ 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 చెప్పరా.
బాయ్ బాయ్.